Chandrababu Naidu, పవన్కళ్యాణ్ ఇద్దరు కలిసి ఢిల్లీ వెళ్ళారు. పైకి చెప్తున్న విషయం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ కలిసి రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించి కొన్ని విషయాల మీద కంప్లైంట్ ఇవ్వడానికి. కానీ ఇంతకుముందు తెలుగుదేశం వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కొన్ని రిపోర్ట్లు ఇచ్చింది, అదేవిధంగా జన janasena వెళ్ళి ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్ కలవడానికి ఇద్దరు వెళ్ళి కలిసి వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు వెళ్ళారు అంటే భారతీయ జనతా పార్టీ పెద్దలతో ఇద్దరు కలిసి కూర్చొని పొత్తుల విషయమై ఫైనల్గా తేల్చేసుకోవాలని. ఇంతకుముందు అమిత్ షా దగ్గరికి Chandrababu నాయుడు వెళ్ళాడు, కానీ బయటకు వచ్చి ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. పొత్తుకు మేము రెడీ అన్నాడు, కానీ ఆయన రెడీ అన్నాడో లేదో చెప్పలేదు. అదేవిధంగా పవన్కళ్యాణ్ వెళ్ళాడు, స్పష్టంగా బయటకు వచ్చి పవన్కళ్యాణ్ కూడా ఏమీ చెప్పలేదు. పొత్తుకి వాళ్ళు వస్తారు, డెఫినెట్గా టైం ఉందని వేగ్గా చెప్పి వదిలేశాడు. ఇప్పుడు ఇద్దరూ కలిసి వెళ్ళి పొత్తు విషయమై ఫైనల్గా తేల్చుకోవాలని వెళ్ళారు. అయితే మన తెలుగు మీడియాలో గత కొద్ది రోజులుగా వస్తున్న వార్తలు ఎలా ఉన్నాయి? భారతీయ జనతా పార్టీతో ఈ కూటమి పొత్తు పెట్టుకోకూడదు, అలా పెట్టుకుంటే ప్రజల్లో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకత ఉంది. సో భారతీయ జనతా పార్టీకి ఎన్నికల తర్వాత మద్దతు ఇవ్వచ్చు, కానీ ఎన్నికల సమయంలో మాత్రం పొత్తు ఉండకూడదు. అందుకని Chandrababu నాయుడు ఆ పొత్తు వద్దని చెప్పేసి వాళ్ళకి మెసేజ్ ఇచ్చాడని చెప్పి వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. కానీ వాస్తవానికి విరుద్ధంగా ఉంది.